ఇంకా అగో అగో అక్కడ చూడండి, అటు వెళ్ళిపోయింది పొగొచ్చినట్టు. You see, మరోసారి రీప్లే చేయ బాబు. ఏ సెకండ్ దగ్గర వస్తుందో కరెక్ట్ చూడే. ఇంకా అగో.
సో 42 వరకు sir, no other vehicle has gone behind. అదే 1, 2, 3, 4. అంటే ఈ 4 కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి, 4 కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి, 4 కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి. 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4.
ఉంది, బాగోలేదు స్క్రీన్. ఇంకా ఇందాక టీవీలో చూసినప్పుడు చాలా బాగా వచ్చింది. సో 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 ఇంకా ఇది అయిపోయిన తర్వాత అది కాదు, అదేనా? అది కాదు, అదేనా? Okay,
142, 142, 142, 142.
yes. So car pass అయింది, మనకి డస్ట్ వచ్చింది, డస్ట్ వచ్చింది. సో కార్ తర్వాత ఒక ట్రక్ వచ్చింది, సో కార్ తర్వాత ఒక ట్రక్ వచ్చింది, సో కార్ తర్వాత ఒక ట్రక్ వచ్చింది, సో కార్ తర్వాత ఒక ట్రక్ వచ్చింది. Now this is another evidence.